Wow, this is amazing. Vizag Glass Bridge, double thumbs up. Definitely worth it. Look at this view.
విశాఖపట్నంలోని కైలాసగిరి వద్ద డిసెంబర్ 1, 2025న ప్రారంభించబడిన 65 మీటర్ల పొడవైన గ్లాస్ స్కైవాక్ భారతదేశంలోనే అతి పొడవైన క్యాంటిలీవర్ గ్లాస్ వంతెన. భూమి నుండి 862 అడుగుల ఎత్తులో ఉన్న ఈ 7 కోట్ల ఆకర్షణ నగరం మరియు సముద్రం యొక్క విస్తృత దృశ్యాలను అందిస్తుంది. ఇది దిగుమతి చేసుకున్న జర్మన్ గ్లాస్ మరియు స్టీల్తో నిర్మించబడింది. సందర్శకులకు 7 నిమిషాల అనుభవాన్ని అందిస్తుంది. ముఖ్యంగా సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయంలో తీర ప్రాంతం మరియు నగరం యొక్క 360 డిగ్రీల ఉత్కంఠభరితమైన వీక్షణలను అందిస్తుంది. టికెట్ ధరలు: సింగిల్ ఒక్కొక్కరికి 250 రూపాయలు, 7 నిమిషాలు. కుటుంబం 650 రూపాయలు, తల్లిదండ్రులు ప్లస్ ఒక బిడ్డ 800 రూపాయలు, తల్లిదండ్రులు ప్లస్ రెండు పిల్లలు. గ్రూప్ లేదా ఫ్రెండ్స్ 5+ లేదా 10+ సభ్యులకు డిస్కౌంట్లు అందుబాటులో ఉన్నాయి.
విశాఖపట్నం కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ ప్రారంభమైంది. రూ. 7 కోట్లతో నిర్మించిన దేశంలోనే అతి పొడవైన ఈ గాజు వంతెనను ఎంపీ శ్రీభరత్, మేయర్ పీలా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు సహా వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు. కాగా తుఫానులు, గంటకు 250 కిలోమీటర్ల వేగంతో వచ్చే గాలులను తట్టుకునేలా 40 ఎంఎం మందంగల జర్మన్ గ్లాస్తో ఈ బ్రిడ్జ్ను నిర్మించారు. ఈ గాజు వంతెన 500 టన్నుల బరువును మోయగలదు. ఈ గ్లాస్ బ్రిడ్జ్ పైనుంచి గాల్లో తేలియాడుతున్న అనుభూతితో ప్రకృతి అందాలను వీక్షించవచ్చు.
నిలబడండి సార్, ఇక్కడ నిలబడండి, ఇలా ఫోటో తీస్తాం. అరే అలా ఉంటారండి. ఎవరు ఇంటెలిజెన్స్ అక్క మొత్తం తుడిచేస్తున్నాను బ్రిడ్జ్ అంతని చున్నీతో. హాయ్ రా విసు, హాయ్ చెప్పరా.
విశాఖపట్నం కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ ప్రారంభమైంది. రూ. 7 కోట్లతో నిర్మించిన దేశంలోనే అతి పొడవైన ఈ గాజు వంతెనను ఎంపీ శ్రీభరత్, మేయర్ పీలా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు సహా వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు. కాగా తుఫాన్లు, గంటకు 250 కిలోమీటర్ల వేగంతో వచ్చే గాలులను తట్టుకునేలా 40 ఎంఎం మందంగల జర్మన్ గ్లాస్తో ఈ బ్రిడ్జ్ను నిర్మించారు. ఈ గాజు వంతెన 500 టన్నుల బరువును మోయగలదు. ఈ గ్లాస్ బ్రిడ్జ్ పైనుంచి గాల్లో తేలియాడుతున్న అనుభూతితో ప్రకృతి అందాలను వీక్షించవచ్చు.
తోసిగలదు మీద నుంచి కిందకన్నయ్య. ఇక్కడ డైలాగులు ఇలాంటి దగ్గర ఇలాంటి చోట్ల వేయకూడదు. పండుగ రోజు కూడా పాత భోజనాలు మీద నుంచి తోసిదా ఇలాంటి దగ్గర డైలాగ్ వేస్తే అక్క అంట.
నేను మాధవి అక్క అనుకున్నాను.
కాదు, కొందరు కొత్త భోజనాలు. హలో హలో విశ్వ గారు, మీ ఫోన్ ఉండదు.
Visakhapatnam Metropolitan Region Development Authority VMRDA ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్మించబడిన ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పర్యాటక ఆకర్షణగా మారింది.
ఎక్కడ పోతున్నావు నువ్వు అంటే
ধরে হাঁটার দরকার নেই, রিল্যাক্স করে হাঁটো। ভয় খেলে ভয় পাবে, ভয় খেতে দিও না। And walk normally, this will not break down and fall. Walk normally, walk normally. রাস্তায় যেমন হাঁটো ওরকম হাঁটো।
সব ঠিকঠাক।
না, পা টিপে টিপে হাঁটলে ভয় লাগে। পা নর্মাল, বডি রিল্যাক্স।
এই দেখো, এই দেখো, এটা মোজা।
শান্তি।
శాంతి. ఎందుకు అవునా ఆల్రెడీ ఫీల్ అయ్యి బాగా. బీచ్.
అరే మనం అందరం ఇలా నిలబడదాం, ఇలా నిలబడదాం.
ఏమా ఇక్కడ కూడా చేయాలా?
అక్క ఏం కాదక్క, అమ్మాయి పక్కన వెళ్ళిపో.
ఓకే.
కాదు, బటన్ నొక్కి తీసేవా?
కళ్యాణి వెళ్ళిపోదాం. ఎందుకంటే వెనకాల బోల్డు మంది జనాలు ఉన్నారు. మనం ఏ, రారా చూడు వెళ్దాం.
Okay okay.
দূর থেকে, দূর থেকে, সামনে থেকে তোলো না, মায়ের কাছে যাও না।
Time is over, please everyone.
పద, పద.
Ravi రారా, లైన్లో రారా.